Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గొంతు సరిగా లేదు, అయినా ఈరోజు సిమ్లా కోర్టులో డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలి అని బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్లు వేసిన కేసులో విచారణ జరిగింది. ఆ విచారణ సారాంశాన్ని జనాలకి వేడివేడిగా ఆ రోజే చెప్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో గొంతు బాగలేకపోయినా చేస్తున్నా. సిమ్లా కోర్టులో డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు పే ఫిక్సేషన్ మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇచ్చే విషయంలో కేసు విచారణ జరిగింది. ఈ కేసు యొక్క పూర్వాపరాలు ఒక్క నిమిషం మనం తెలుసుకోవాలి. గతంలో కూడా చెప్పిన ఒకటి ఒకటి రెండు వేల ఆరులో ఆరవ వేతన సంఘం అమలు జరిగినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిఏ ఉండేది. సాధారణంగా డిఏ ఫిఫ్టీ పర్సెంట్ చేరినప్పుడు దాన్ని డియర్నెస్ పేగా పక్కన పెట్టి, ఆ పక్కన పెట్టిన డియర్నెస్ పే మీద కూడా అన్ని ప్రయోజనాలు కల్పించాలనేది గత అరవై ఏళ్ల నుంచి వస్తున్న సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని తోసిరాజని మన్మోహన్ సింగ్ గవర్నమెంటు అప్పుడు డియర్నెస్ పే మీద కాకుండా అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీదనే ఇచ్చింది. అంటే అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిదిలో యాభై శాతం తీసేసి ఆ యాభై శాతం మీద కూడా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది డిఏ, మిగిలిన పద్దెనిమిది పాయింట్ ఎనిమిది డిఏని లెక్కగట్టి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు తొమ్మిది వందల నలభై రూపాయల బెనిఫిట్ పది పదివేలకి జరిగే అవకాశం ఉండేది. ఇది మన్మోహన్ సింగ్ తోసిరాజనటంతో అప్పటి యూపీఏ వన్ ప్రభుత్వం ఉద్యోగ సంఘాలు గొడవ చేసిన తర్వాత వచ్చింది. అయితే బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్లకి, బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి ఆ డెబ్బై ఎనిమిది పాయింట్ టూ మీద ప్రయోజనాలు పది ఆరు రెండు వేల పదమూడు నుంచి వచ్చినాయి. అయితే ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి పది ఆరు రెండు వేల పదమూడు వరకు మీకు అరియర్స్ ఇవ్వము, సంస్థ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అని బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ చెప్పింది. అయితే పెన్షనర్లకి కూడా ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి పది ఆరు రెండు వేల పదమూడు వరకు పెన్షనరీ ప్రయోజనాలు అరియర్స్ ఇవ్వము అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ అంటే కేంద్ర ప్రభుత్వం చెప్పింది.
దీని మీద కొంతమంది పెన్షనర్లు, బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్లకి పెన్షన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు బిఎస్ఎన్ఎల్ లాభ నష్టాలతో మాకేం సంబంధం అని చెప్పి కోర్టుకు వెళ్ళారు. సిమ్లా కోర్టులో క్యాట్లో ఆ పెన్షనర్లు గెలిచారు. తర్వాత డిఓటి హైకోర్టులో అప్పీల్ చేసింది, హైకోర్టులో గెలిచారు. సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేశారు, సుప్రీంకోర్టులో కూడా గెలిచారు. ఆ సందర్భంగా సుప్రీంకోర్టు ఇది క్యాట్ ఇచ్చిన తీర్పు ప్రకారం మీరు పే చేయకపోతే డిఓటి సెక్రటరీ కోర్టుకు వచ్చి హాజరు కావాల్సి ఉంటుంది అని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు కోర్టులో వీళ్ళకి డబ్బులు ఇచ్చేసామని ఒక అబద్ధపు పిటిషన్ సుప్రీంకోర్టులో వేసింది. అప్పుడు సుప్రీంకోర్టు ఈ అంశాన్ని, డబ్బులు పే చేశారా లేదా అన్న అంశాన్ని మీరు పరిశీలించండి అని చెప్పి సిమ్లా కోర్టుని ఆదేశించింది. ఇది దాదాపు రెండేళ్ల క్రితం జరిగిన తీర్పు. రెండేళ్ల నుంచి డిఓటి రకరకాల కారణాలతో సిమ్లా హైకోర్టులో, సిమ్లా క్యాట్లో కేసుని వాయిదాలు వేయించుకునే పద్ధతిని అవలంబిస్తూ వచ్చింది. అయితే వాలిడేషన్ యాక్ట్, పెన్షన్ సవరణ చట్టం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పాస్ అయిన తర్వాత సిమ్లా క్యాట్లో వాలిడేషన్ యాక్ట్ ప్రకారం ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి చట్టాన్ని సవరించాం కాబట్టి మా మీద కోర్టు ధిక్కార కేసులు చెల్లవు, కోర్టులు మా మీద విచారించలేవు అని పిటిషన్ వేసింది. భారతదేశ చరిత్రలో వాలిడేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత ఒక కింద స్థాయి కోర్టు ఆరేళ్ల క్రితం వచ్చిన తీర్పుని అమలు చేయకుండా ఇప్పుడు చట్ట సవరణ చేసుకుంటే చెల్లుతుందా అని చెప్పి ఆ వాలిడేషన్ యాక్ట్ పిటిషన్ని సిమ్లా కోర్టు కొట్టేసింది. ఇది మొట్టమొదటిసారి వాలిడేషన్ యాక్ట్ కొట్టేయటం జరిగింది. నవంబర్లో డిఓటి సెక్రటరీ ట్రాన్స్ఫర్ కావటంతో అప్పట్లో కోర్టులో ఈ కేసును జనవరి ఎనిమిదో తారీఖుకి వాయిదా వేశారు. వాయిదా వేసే సందర్భంలో పెన్షనర్లు ఎవరైతే పిటిషన్ ఫైల్ చేశారో వాళ్ళు సార్ వీళ్ళు డిఓటి సెక్రటరీ మారారు కాబట్టి కొత్త సెక్రటరీకి కేసు స్టడీ కావాలని కొంత ఆలస్యం చేసే అవకాశం ఉంటుంది, కాబట్టి ఆ విషయాన్ని పరిగణనలోకి తీసుకోండి అని చెప్పారు. అప్పుడు గౌరవ న్యాయమూర్తి అవును, అందుకే నేను one and half month trans వాయిదా వేశాను, కొత్త ఆయన కూడా చదవనివ్వండి. అప్పటి డిఓటి సెక్రటరీ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కోర్టులో పర్సనల్గా హాజరు కాకుండా తనకు మినహాయింపు ఇవ్వాలని ఒక పిటిషన్ వేశారు. గౌరవ న్యాయమూర్తి ఆ పిటిషన్ను కొట్టేస్తూ మీరు కంపల్సరీగా హాజరు కావాల్సిందే అని చెప్పారు. అలా వ్యాలిడేషన్ యాక్ట్ని కొట్టేశారు, వ్యాలిడేషన్ యాక్ట్ని ఉపయోగించుకోవటాన్ని కొట్టేశారు. అలాగే డిఓటి కార్యదర్శి పర్సనల్గా కోర్టుకు హాజరు కావాల్సిందే అన్న అంశాన్ని కూడా నిర్దేశించారు. ఈరోజు సిమ్లా కోర్టులో మరోసారి డిఓటి వ్యాలిడేషన్ చట్టం ప్రకారం మా మీద విచారణ జరపలేవు, ఎందుకనంటే చట్టాన్ని ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి చట్ట సవరణ చేశామని చెప్పి మరోసారి ప్రయత్నం చేశారు. గౌరవ న్యాయమూర్తి నేను ఇదివరకే ఈ అంశాన్ని కొట్టేవిస్తే మీరు మరోసారి ఈ అంశాన్ని ప్రస్తావించడం కరెక్ట్ కాదు, వ్యాలిడేషన్ యాక్ట్ని ఈ సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కేసులో వినియోగించటం కుదరదు అని నిర్ద్వందంగా తిరస్కరించారు. ఎవరైతే డిఓటి సెక్రటరీ సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా అమలు చేయకుండా ఆపేశారో ఆయన మీద మినహాయింపు ఇవ్వండి మరో పిటిషన్ ఈరోజు దాఖలు చేశారు. ఆ పిటిషన్ను కూడా మరోసారి గౌరవ న్యాయమూర్తి కొట్టేస్తూ మార్చి తొమ్మిదో తారీఖు ఈ కేసును వాయిదా వేస్తున్నాను, మార్చి తొమ్మిదో తారీఖు లోపు ఈ seventy eight point two arrears ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడు మధ్యలో రిటైర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపయోగించాల్సిందే, మీరు పే చేయాల్సిందే. కొత్త డిఓటి సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈ అరియర్స్ పే చేసే అంశాన్ని ఇమ్మీడియట్గా చేపట్టాలని మేము ఆర్డర్ ఇస్తున్నాం. ఎవరైతే ఈ కేసులో ఇంప్లిమెంట్ చేయలేదు గత డిఓటి సెక్రటరీ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కోర్టులో హాజరు కావాల్సిన కంపల్సరీగా హాజరు హాజరు కావాల్సిందే అని చెప్పి నిర్దేశిస్తూ కేసుని మార్చి తొమ్మిదో తారీఖుకి వాయిదా వేశారు. ఈ కేసులో మనం పరిశీలించాల్సిన మూడు అంశాలు ఉన్నాయి. ప్రభుత్వం పాత పెన్షనర్లకి అరియర్స్ కానీ పెంపుదల కానీ ఉండే విషయంలో వాలిడేషన్ చట్టాన్ని కంపల్సరీగా వాడుతోంది. పార్లమెంట్లో ఆర్థిక మంత్రి ఇచ్చిన హామీ వ్యర్థమైపోయింది, ఆమె పార్లమెంట్కి తప్పుదారి పట్టించింది అని అర్థమవుతోంది. కానీ సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ సవాలు చేస్తూ వేసిన పిటిషన్ రేపు విచారణ జరగబోతుంది. కాబట్టి రేపు ఏం జరుగుతుందో చూడాలి. గవర్నమెంట్ రిప్లై ఇవ్వాలి. రిప్లై పిటిషన్ దీనిలో ఉండాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటో మనం పరిశీలించాల్సి ఉంది. వ్యాలిడేషన్ యాక్ట్ని రెండోసారి ఉపయోగించుకోవాలని చూసిన కేంద్ర ప్రభుత్వ పన్నాగం మరోసారి విఫలమైంది. గత డిఓటి కార్యదర్శి ఎవరైతే రిలీవ్ అయి వెళ్ళిపోయారు, ఆయన మీద కోర్టు ధిక్కార కేసు కొనసాగుతోంది. ఇప్పటి డిఓటి కార్యదర్శి కంపల్సరీగా అరియర్స్ పే చేసే విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇది ఈరోజు సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కేసులో జరిగిన పరిణామాలు. ఇక్కడ అది బిఎస్ఎన్ఎల్కి సంబంధించిందా, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిందా అని కాకుండా కేంద్ర ప్రభుత్వం వాలిడేషన్ చట్టాన్ని పెన్షనర్లకు వ్యతిరేకంగా వినియోగించాలని చూసిన సందర్భంలో రెండోసారి ఓటమిని ఎదుర్కొంది అన్న విషయాన్ని మనం గమనించాలి. ధన్యవాదాలు.